హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ తూర్పుగోదావరి అమ్మాయిని. అందరూ ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? అలాగే నేనైతే మరోసారి కొత్త వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసాను. అదేనండి చింత చిగురు పప్పు. ఈ సమ్మర్లో దొరికే రేర్గా చేసుకునే చింత చిగురు పప్పుని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి మన గోదావరి స్టైల్లో. So let's get into the process. దానికోసం ముందుగా చింత చిగురిని తీసుకోవాలండి. మనకి బయట మార్కెట్లో చింత చిగురు ఈ సీజన్లో అయితే మార్కెట్లో పెట్టి అమ్ముతుంటారు కదా, సో ఆ చింత చిగురు తీసుకున్నా పర్లేదు, డైరెక్ట్గా మనకి అవైలబుల్గా ఉంటే చెట్లు అంపడ తెంపుకొచ్చుకున్నా పర్వాలేదండి. నేనైతే చింత చెట్టు నుంచి డైరెక్ట్గా తెంపుకొచ్చిన రెడ్ చిగురు తర్వాత సెకండ్ చిగురు అండి ఇది. సో దాన్ని తెంపుకొచ్చి మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఆ చిగురిని ఇట్లా చేసుకోవాలండి. చేతితో నలిపితే ఆకంతా రాలి రెమ్మలు అనేవి మనకి చేతికి వచ్చేస్తాయి. ఇట్లా ఆకంతా శుభ్రం చేసుకోవాలి. ఈ చింత చిగురిని, లేత చిగురిని శుభ్రం చేసుకుని కడిగి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక రెండు గ్లాసుల పప్పు తీసుకుని ముందే నేను ఉడికించి పక్కన పెట్టుకున్నాను.
కందిపప్పు.
దాంట్లో ఉప్పు పసుపు ఏమీ వేయలేదండి, జస్ట్ మెత్తగా ఉడికి పెట్టి పక్కన పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత దంచిన వెల్లుల్లి రెండు రెబ్బలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకుని అవి ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయ చీలిక, రెండు పచ్చిమిర్చి చీలికలు, ఒక టమాటా ముక్కలు చేసుకుని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పుని వాటర్తో సహా ఇందులో వేసేయాలండి. సో నేనైతే పప్పును మెత్తగా ఉడికించేసుకున్నాను. నాకు ఇట్లానే మంచిగా అనిపించి నేను పప్పును ఎనిపి ఎనుపుకోలేదండి, ఇలా బాగుంటుంది అనిపించి. సో మీరు ఉడికించిన తర్వాత కొంచెం ఎనుపుకుని వేసుకుంటే ఇందులో సరిపోతుందండి. మీరు కావాలనుకుంటే పప్పు వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న చింత చిగురిని లో వేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే అండి, చాలామంది ముందు ఆయిల్లోనే చింత చిగురు వేసేసి తర్వాత పప్పు వేస్తారు. సో అట్లా చేస్తే చిన్న చిరు చేదు కింద వస్తుందండి, అది ఆ టేస్ట్ కూడా బాగుండదు. మీరు ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది, మనకి సింపుల్గా కూడా ఉంటుంది. చిగురు వేసిన తర్వాత దాంట్లో రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కొంచెం కారం వేసుకోవాలండి. కారం అనేది చూసి వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఎండుమిర్చి పచ్చిమిర్చి కూడా వేసాం కదా. అవి వేసేసుకుని ఒక పది నిమిషాలు మూత పెట్టుకుని దగ్గరగా అవి అవి ఎంతవరకు కుక్ చేసుకుంటే చింత చిగురు పప్పు టేస్ట్ టేస్టీగా రెడీ అయిపోయినట్టేనండి. గోదావరి స్టైల్ చింత చిగురు పప్పు రెడీ అయిపోయిందండి. ఈ స్టైల్ మీకు నచ్చినట్టయితే మీరు ట్రై చేస్తారా? సో మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే మీకు మరెన్నో గోదావరి వంటల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.